Hi bro, ఇప్పుడు Pushpa 2లో ఒక 20 minutes add చేశారు కదా సీను, అది ఎలా ఉందంటారు ఏంటో?
Hi hi. అవును, అసలు నిజంగా అంటే ఒకటి అంటే చాలా మటుకు Pushpa 2 రిలీజ్ అయినప్పుడు అంటే ఇంతకు ముందు మనకు సినిమాలు అనేది 2.5 hours అంటేనే ఎనఫ్. కానీ 3.5 ఇప్పుడు కొన్ని బడ్జెట్ పెరగడం వల్లనో వాళ్ళకి సాటిస్ఫై లేకనో అన్ని ఎక్కువ సీన్స్ తీయడం వల్ల వాళ్ళకు చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. సో అప్పటికి 4 hours 5 ఈ సినిమా కూడా ఇప్పుడు లాస్ట్ టైం గేమ్ చేంజర్ కూడా ఒక 5 hours తీశారంట.
అవును
శంకర్ గారు 2.5 hours కుదించారు. సో మరి ఆ సీన్లు రాలేవు. అలాగే ఇప్పుడు పుష్పకి కూడా చాలా ఉంది రన్ టైం. అప్పటికే 3 hours 15 minutes ఏమో వచ్చింది స్టార్టింగ్ వన్. ఇంకా ఎక్కడ బోర్ వస్తుంది అని చెప్పి ఆపేశారు. బట్ పుష్ప చూసిన తర్వాత చాలా మందికి కొన్ని డౌట్స్ కానీ ఆ స్టోరీ కానీ పుష్ప 3 ఏముందంటే అవసరం లేదు, ఏదో లాగినట్టు పెట్టారు అన్న వాళ్ళకి, సాటిస్ఫై లేని వాళ్ళకి పర్ఫెక్ట్ ఇట్లా ఇచ్చినట్టు అనిపించింది. ప్రతి ఒక్క అంటే ఇప్పుడు కొన్ని సినిమా అంటేనే జనాలను రప్పియాలి, మార్కెటింగ్ స్టంట్ అంటూ ఉంటది కదా. ఈ స్టంట్ లో రికార్డులు కొడదామని కొందరు ఏమంటారంటే బాహుబలి రికార్డ్ క్రాస్ చేసింది కదా, దంగల్ రికార్డ్ క్రాస్ చేద్దామని పెడుతున్నారు అన్నారు.
అవును,
కానీ సో ఎక్కడెక్కడైతే పుష్పకి మైనస్ పుష్ప అంటే ఇప్పుడు వాళ్ళు కూడా సెర్చ్ చేసినట్టున్నారు ఆల్రెడీ. సుకుమార్ గారు ఇవి లెక్కల మాస్టర్ అంటే A+2 అంటే ఎంత అనేది ఉంటది. దీంట్లో మైనస్ వచ్చిన వాళ్ళకు కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు వీళ్ళకే తెలిసినట్టు కంటెంట్ లో ఎట్లున్నాడు ప్రతి దానికి ఇవాళ క్లారిటీ. కాకపోతే ఎక్కువ లాగ్ అయిపోతే ఫస్ట్ నుంచే లాగ్ అయిపోతే సినిమా ఎక్కడ నెగిటివ్ అయిపోతుందో అనే కాన్సెప్ట్ లో వాళ్ళు తగ్గించారు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక హైప్ వచ్చేసింది. సో ఎక్కడెక్కడ మైనస్ ఉన్నాయో దాన్ని అన్ని ప్యాచప్ చేసి వదిలారు. ఇప్పుడు అసలు పుష్ప 3 ఎందుకు ఉండాలి, పుష్ప 1 ఏంది అంటే 20 minutes అంటే ఏదో సాంగ్ అన్నట్టు ఉంటది. కానీ ఒక హాఫ్ అన్ అవర్ కొత్త సినిమా చూసినట్టు చూపించారు. ఆ యాక్టింగ్ కానీ ఆ డైలాగ్స్ కానీ ఎర్ర నేను చూశాను ఆల్రెడీ 2 times నేనే చూశాను.
మీరు చూసారా? ఓకే,
మళ్ళీ ఈ రోజు మేము ఫ్యామిలీతో వెళ్తాను. చాలా చాలా బాగుంది కంప్లీట్ గా ఫ్యామిలీ. అంటే ఇప్పుడు ఒకటి ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సి అంటే చాలా మంది ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీ చూసిన తర్వాత ఇది నచ్చట్లేదు, ఎర్రచందనం దొంగలు అని అంటున్నారు, ఆ స్టోరీ నచ్చింది అంటున్నారు. కానీ ప్రతి సినిమా గేమ్ చేంజరే కావచ్చు, పుష్ప సినిమానే కావచ్చు, ప్రభాస్ అన్న మూవీ కావచ్చు, మహేష్ బాబు అన్న మూవీ, ఎవరి మూవీ అయినా కావచ్చు, ఎంత సోషల్ మెసేజ్ ఉంటుందో సినిమా అనేది ఒక కల్పిత పాత్రలు కూడా ఉంటాయి.
అవును,
అది కల్పితమే తప్పించి కానీ ఎంటర్టైన్మెంట్ పరంగానే ఉంటది.
ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్
సరే ఎర్రచందనం అది ఒక్కటే మాట్లాడారు. కానీ ఒక అమ్మాయి చేతి మీద వేస్తే, చేయి వేస్తే గానీ కిడ్నాప్ చేస్తే గానీ ఏం చేస్తానో అని రప్ప రప్ప అంటాడు. దేనికోసం అది? మరి దాని గురించి కూడా మాట్లాడొచ్చు కదా. ఒకటి అదే మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఏదో అక్క అన్నది ఒకటి ఇట్లాంటివి నచ్చవు అన్నప్పుడు son of Indian movie Mohan Babu గారు అస్త్రం మూవీ కూడా ఐఎస్ గురించే తీశారు కదా. సినిమా అనేది ఇప్పుడు మనం అందరం ఫ్యాన్స్ కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఇప్పుడు తమన్ గారు నిన్న మేము కిందికి లాగేస్తున్నారు తెలుగు సినిమా అని అంటున్నారు కదా. సో ఇప్పుడు పుష్ప సినిమాకి ఎంత నెగిటివ్ చేశారు, అప్పుడు వీళ్ళందరికి ఎవరు గుర్తురాలే మన తెలుగు సినిమాని తగ్గిస్తారు. ఒక నేషనల్ అవార్డు విన్నర్ ని ఒక ఇష్యూలో జైలుకి తీసుకెళ్లి అక్కడ తీసుకెళ్లి అప్పుడు ఎవరికి ఏం మాట రాలే. సో ఇప్పుడు నిన్న తమన్ గారు ఏదో అంటే మంచిదే. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే సినిమా
అంటే దాని గురించి చిరంజీవి గారు కూడా ట్వీట్ చేశారు కదా.
అదే చిరంజీవి గారు అంటే ఒక లెజెండ్ చిరంజీవి గారిని, అదొక లెజెండ్, ఒక తరానికి ఒక లెజెండ్ అంతే. చిరంజీవి గారు లెజెండ్. ఆయన గురించి మాట్లాడే అర్హత గానీ, నేను చెడ్డీలో ఇది పోసుకున్నప్పుడు ఆయన ఒక మెగాస్టార్. కానీ మనం మాట్లాడే మాట మాత్రం కరెక్ట్ ఉండాలి. అదే మన చిరంజీవి గారు పెద్ద మనిషితోని ఆ రోజు దేవరకి ఎంత ఇది చేశారు, పుష్పకి ఎంత ఇది చేశారు, అప్పుడు కూడా అదే హుందాతనం మాట్లాడి ఉంటే ఈ రోజు నేను సెల్యూట్ చేస్తాను.
బాగుండేది.
ఇప్పుడు పుష్పకి ఎంత నెగిటివ్ చేశారు, దేవరకి ఎందుకు నెగిటివ్ చేశారు, మరి అప్పుడు ఈ సినీ పెద్దలు ఎందుకు మాట్లాడలేరు? ఖచ్చితంగా కర్మ అనేది రిటర్న్ వస్తుంది. ఇప్పుడు ఎట్లా అనుకోండి, మీరు మా సినిమా ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేయలేదు, మీ సినిమా ఉన్నప్పుడు ఇది మాది కాదని ఎవరైనా అనుకుంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ ఎవరైనా కామెంట్ చేసి మీరు ఆ రోజు కూడా ఇప్పుడు పాజిటివ్ ఒక విధంగా కరెక్టే. తెలుగు సినిమా అంటే ఇప్పుడు చిరంజీవి గారు ఒక ఈవెంట్ లో చెప్పారు ఏంటంటే, గోవాకి వెళ్ళినా ఎక్కడ ఉన్నా సరే మా ఫోటోలు అయితే పక్కన పెట్టు, రామారావు గారు కానీ ఏఎన్ఆర్ కానీ ఫోటోలే అన్నారు. ఆ స్థాయికి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ మనం అందరం నెక్స్ట్ లెవెల్ వెళ్ళింది. ఇప్పుడు అసలు తెలుగు సినిమా అంటేనే మనం వాల్యూ లేదు, ఏం లేదు. అలాంటిది ఈ రోజు ఆస్కార్ లెవెల్ కి అని రాజమౌళి గారు తీసుకెళ్లారు, ప్రభాస్ ప్రతి ఒక్కరు RRR అంటే ఇప్పుడు ఆస్కార్ ఆ లెవెల్లో తీసుకెళ్ళింది రాజమౌళి గారు కావచ్చు, సుకుమార్, ఇప్పుడు సుకుమార్ కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ప్రభాస్, వీళ్ళైతే we are Telugu సినిమాని ప్రౌడ్ గా తీసుకెళ్ళింది వీళ్ళు ఫస్ట్. తర్వాత వీళ్ళు వచ్చిన వాళ్ళంతా తర్వాత ఇప్పుడు టాప్ మోస్ట్ లో వీళ్ళందరే ఉన్నారు. సో వాళ్ళ వచ్చిన సినిమాలన్నీ భారీ ఎక్స్పెక్టేషన్ ఉంటాయి. ఇప్పుడు శంకర్ గారు గేమ్ చేంజర్ బాగాలేదని కాదు, movie is good, but we are Shankar గారు ఎప్పుడో ఇంత అప్డేట్ రోబో అనేది ఎప్పుడండి, నేను అప్పుడు చెడ్డీలో చుచ్చుపోసుకుంటున్నా అప్పుడే ఆ రోబో కానీ ఆ టెక్నాలజీ ఏంది శంకర్ గారు తీసింది కరెక్ట్ స్టోరీ. కానీ ఇప్పుడు అప్డేట్ అయినా, ఇప్పుడు ఐఫోన్ 16 అంత అప్డేట్ అయినాం, నోకియా ఉండే, నోకియా నుంచి మోటర్లో ఉండే ఐఫోన్ స్మార్ట్ ఫోన్ అని చెప్పి ఇప్పుడు ఐఫోన్ కి వచ్చినాం. ఆ రేంజ్ లో మన శంకర్ గారు మన మైండ్ సెట్ ని చూసి అది అప్డేట్ చేయలేకపోవడం అని అంతే మైనస్ తప్పించి
అంటే శంకర్ గారిది స్టోరీ కాదు అనే విధంగా కూడా, అంటే ఆయన కాదు కదా స్టోరీ.
స్టోరీ అనేది కాదు, స్టోరీ యాక్చువల్ బాగుంది. కాకపోతే ఇంకో మైనస్ ఏముందంటే, ఇంకొకటి మైనస్ ఏంటంటే వీళ్ళు ప్రమోట్ చేసింది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చు, నిజ రాజకీయాలన్నీ ఉంటాయని అంటారు. నిజ జీవితంలో తీసినామంటే ఇవి నిజ జీవితంలో అంటే ఇక్కడ ఆపోజిట్ ఎవరు ఉన్నారు, జగన్ గారే ఉన్నారు కదా. ఆ ఇష్కా గానీ ఆ పర్మనెంట్ మన ఉండడం కానీ నచ్చకపోవచ్చు. ఇప్పుడు వైసీపీ ఫ్యాన్స్, వైసీపీ పార్టీ వాళ్ళు ఉండనా వాళ్ళ సినిమా చూడడం కాదు కదా, వాళ్ళలో కూడా చాలా మంది సినిమా లవర్స్ ఉంటారు. ఒక మన నాయకుడికి అనిపించింది అనుకో వాళ్ళు కూడా చూడరు, వాళ్ళు కూడా అరే మా నాయకుడు నెగిటివ్ వాళ్ళు చేస్తారు. ఒక సినిమాని ఒకళ్ళే నెగిటివ్ చేస్తారు, ప్రతి ఒక్కరు నెగిటివ్ చేస్తారు. కానీ మనం పోర్ట్రేట్ చేయడం, దాన్ని ప్రమోట్ చేయడం, ఇవాళ సినిమా సినిమాగా ప్రమోట్ చేయాలి. అన్ని రాజకీయాల్లో కలిపేసి ప్రమోట్ చేసే వరకు అది రాజకీయం అయిపోయింది సినిమా, దాన్ని ఎవరైనా ట్రోల్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మెగా ఫ్యాన్స్ allu arjun కానీ ట్రోల్ చేయడం కానీ, దేవర వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళని ట్రోల్ చేయడం కానీ, ఇవన్నీ అయిపోవడం వల్ల ఏందా, మీరు చేసినప్పుడు మేము కూడా చేస్తాం, ఇలా అయిపోయింది తప్పించి. ఇక ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు నమస్తే అంటే నమస్తే పెడతా అంట, కొడతా అంటారే నువ్వెవరో నేను కొడతా అంట, అలా అప్డేట్ అయిపోయింది జనాలు. ఇవాళ మనం పట్టించుకోకపోతే వాళ్ళు కూడా పట్టించు, అది అని నా ఒపీనియన్.
ఫైనల్ గా ఇప్పుడు అంటే ఒక కలెక్షన్స్ ఇంకా పెంచడం కోసమే పెంచారా లేదంటే?
లేదు. సో ఏదైతే క్లారిటీ ఉన్నాయో అవి ఫైనల్ చేయడానికి అది పెట్టారు అంతే.
Thank you bro, thank you.